మన అన్న అవకాశం ఇచ్చిన మౌనశ్రీ అన్న ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నాము. మరొకసారి మన G1TV ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు.
సంక్రాంతి శుభాకాంక్షలు అంటే అది రైతు కార్మికుడి మీద పండుగ కాబట్టి, రైతు కుటుంబం పండుగ కాబట్టి నేను ఒక 2 లైన్లు, 2 లైన్లు, అది చాలా రైతు కార్మికుడు.
అవును, పాడతారా? ఓకే, తప్పకుండా మన రికార్డ్ చేసి పెట్టుకుందాం. మీ నుంచి వచ్చే మాటలే అమూల్యం.
తర్వాత ఏంటంటే అది ఎంత గొప్పదో చూడండి. నీ స్వేదం చిందు చోట ఎదుగుతుంది ధరణి, నీ పాదం పడిన చోట ఒదుగుతుంది అవని. నీ స్వేదం చిందు చోట ఎదుగుతుంది ధరణి, నీ పాదం పడిన చోట ఒదుగుతుంది అవని. నీవు లేక ఏ ప్రగతి చూసిందని జగతి, నిలువలేక నీ చుట్టూ తిరుగుతుంది ధరిత్రి. కార్మికుడా నీ భవితను చూస్తున్నది వసుంధర, కర్షకుడా నీ కవితను రాస్తున్నది విశ్వంబర. నీ స్వేదం చిందు చోట ఎదుగుతుంది ధరణి, నీ పాదం పడిన చోట ఒదుగుతుంది అవని. ఎండల్లో ఎండుతూ తనువును మరిగిస్తావు, వానల్లో నానుతూ నిదురను మరిచేస్తావు. ఎండల్లో ఎండుతూ తనువును మరిగిస్తావు, వానల్లో నానుతూ నిదురను మరిచేస్తావు. నీకు లేదు ఏ ఋతువు, శ్రమ ఒకటే నీ క్రతువు, నీకు సాటి ఏ పదవి అంటున్నది పృథివీ. కార్మికుడా నీ భవితను చూస్తున్నది వసుంధర, కర్షకుడా నీ కవితను రాస్తున్నది విశ్వంబర. నీ స్వేదం చిందు చోట ఎదుగుతుంది ధరణి, నీ పాదం పడిన చోట ఒదుగుతుంది అవని. నమస్కారం.
అని అన్నిటికంటే అదో last one but not least one అన్నట్టు ఈ లాస్ట్ వాడిన పాట నిజంగా ఒక అద్భుతం అన్న రైతు మీద. మనకు AGTV అనే ఛానల్ కూడా అగ్రికల్చర్ సంబంధించిన ఛానల్ కూడా ఉంది. మీరు పాట వాడిన తర్వాత దాన్ని ఈ సంవత్సరం ఒక రేంజ్లో లేపుతాను. అంటే అంటే మనం ఒక జాబ్, మీకు తెలుసు, అంటే ఒక జాబ్ చేస్తున్నాం కాబట్టి నేను వీడియోల మీద ఫోకస్ చేయలేకపోతున్నా. కానీ ఈ సంవత్సరం తప్పకుండా ఖచ్చితంగా మన ఛానల్ ద్వారా మరింత మందికి తెలియని విషయాలు చెప్దాము. మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు నిజంగా ఒకసారి కృతజ్ఞతలు అన్న, ప్రత్యేక కృతజ్ఞతలు.
Thank you, thank you, thank you. మంచి G1TV ప్రేక్షకులతో మాట్లాడేటువంటి అవకాశం, ఎస్పెషల్లీ మా ప్రాంతంలో ఉదయించినటువంటి, జన్మించినటువంటి G1 టీవీతో నేను వర్ధన్నపేట వాసిని కాబట్టి మా ప్రాంతంలో ఉదయించినటువంటి మా ప్రాంత ఛానల్ అయినటువంటి ఛానల్కు నేను వాళ్ళతో, నా ఆ ప్రేక్షకులతో, మా ప్రేక్షకులతో, మా కుటుంబ ప్రేక్షకులతో నేను మాట్లాడేటువంటి అవకాశం కల్పించిన జీవన్ టీవీకి, అలాగే ఆత్మీయ మిత్రుడు, సోదరుడు మా గణేష్ సోదరునికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ మౌనశ్రీ మల్లిక్, నమస్కారం. పాటల రచయిత.